చేసుకుంటూ అసలు అతను దొరుకుతాడని మనకు గ్యారంటీ కూడా లేకుండే అప్పుడు నిజానికైతే.
పరకామణి కేసులో సీఐడీ విచారణకు హాజరైన టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఈ కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదని గట్టిగా చెప్పారు. నక్కకు నాగలోకానికి ఉన్నంత దూరం ఉందని వ్యాఖ్యానిస్తూ తనపై కేసులు పెట్టడం రాజకీయ కక్ష సాధింపులో భాగమని ఆరోపించారు. బీఆర్ నాయుడు, వర్ల రామయ్య, భానుప్రకాష్ రెడ్డి, పట్టాభి—ఈ నలుగురు కలిసి తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు. లోకేష్ ఆదేశాల మేరకే సీఐడీ తనను ఇరికించే ప్రయత్నం జరుగుతుందని ఆరోపించారు. విచారణలో తాను పూర్తిగా సహకరిస్తున్నానని, నిజం చివరికి వెలుగులోకి వస్తుందని చెప్పారు. టీటీడీ వ్యవహారాల్లో తాను ఎల్లప్పుడూ పారదర్శకత పాటించానని, రాజకీయ ప్రయోజనాల కోసం పవిత్రమైన పుణ్యక్షేత్రమైన తిరుమల పేరు లాగడాన్ని తప్పుబట్టారు.
పచ్చ ప్రసార ఈ కేసుకు నాకు భూమికి నక్షత్ర మండలానికి ఎంత ఎడముందో అంత దూరం ఉంది. లోకేష్ బాబు ఆదేశించినాడు, ఎటు తిరిగి నన్ను కేసులో ఇరికించాలన్న ఉద్దేశంతో బిఆర్ నాయుడు, వర్ల రామయ్య, భానుప్రకాష్ రెడ్డి, పట్టాభి లాంటి దుష్ట చతుష్టయాలు నన్ను ఖచ్చితంగా విచారణ చేయాలనని విచారణ అధికారులకు విజ్ఞప్తి చేసినారు. కూటమి ప్రభుత్వాన్ని మోసేటువంటి పచ్చ ప్రసార మాధ్యమాల పిచ్చి శునకాలు విషాక్షరాల విరోచనాలతో పత్రికలు, ప్రసార మాధ్యమాలు వాళ్లకు కావలసినటువంటి వాటి నింపివేసినాయి. ఆ దుర్గంధాన్ని భరించలేని నిబద్ధత కలిగిన పోలీసు అధికారులు నన్ను ఆ ఒత్తిడికి భరించలేక విచారణకు పిలిచినారు. ఈ కేసుకు నాకు భూమికి నక్షత్ర మండలానికి ఎంత ఎడముందో అంత దూరం ఉంది. లోకేష్ బాబు ఆదేశించినాడు, ఎటు తిరిగి నన్ను కేసులో ఇరికించాలన్న ఉద్దేశంతో బిఆర్ నాయుడు, వర్ల రామయ్య, భానుప్రకాష్ రెడ్డి, పట్టాభి లాంటి దుష్ట చతుష్టయాలు నన్ను ఖచ్చితంగా విచారణ చేయాలనని విచారణ అధికారులకు.
సర్పంచ్.